అదే సార్ ఒకసారి తర్వాత సార్ అదే అది నాదే సార్ అదే కేజీఎఫ్లో ఎప్పుడైనా ఎలివేషన్ వచ్చినప్పుడు ఆయన వాయిస్ పెడుతుంటారు అరవింద్ సమేత అన్నిట్లో సీరియస్ రోల్స్ చేస్తున్నారు కదా ఒక్కసారి బాబాయ్గా మార్చేస్తారు సుబ్బలక్ సుధాకర్ బాబాయ్ అని అది ఎలా ఉంటుంది అని సో అంటే ఎక్కువ ఈవీవీ గారి సినిమాలకి ఎల్బీ శ్రీరామ్ గారు రాస్తారు కండి అది నాకు చాలా ఇష్టం ఆ తర్వాత క్రేజీ మోహన్ అని మన తమిళ్లో ఉంటారండి ఆయనది చాలా మంచిగా అనిపిస్తుంది పంచతంత్రము అట్లాంటి సినిమాలు చేశారనమాట ఆయన తర్వాత మలయాళంలో శ్రీనివాసన్ గారు ఉంటారు సో వీళ్ళు మై ఫేవరెట్ అంటే తెలుగులో ఆ డెఫినెట్లీ సార్ అంటే చాలా ఐదు మంది ఫ్రెండ్స్ వేరే ప్లేస్కి వెళ్తారు ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అమ్మాయి వస్తుంది సో కొంచెం సిమిలారిటీస్ అనిపిస్తాయి సార్ బట్ మన హ్యూమర్ వేరు వాళ్ళ హ్యూమర్ వేరు సార్ అలాంటి ఐడియా క్రేజీ మోహన్ గారు చాలా ఇష్టం అది అవును సార్ అది ఫస్ట్ ప్రాబ్లం పెట్టేసుకున్నాం సార్ ఈ ప్రాబ్లంలోకి ఒక డాన్ కావాల్సి వచ్చింది ఒక పోలీస్ కావాల్సి వచ్చింది పోలీస్కి ఎందుకో క్షణం సినిమాలో చూసినప్పుడు నాకు ఆయన చాలా ఇష్టం మళ్ళీ సత్యనారాయణ సీరియస్గా పొలిమేరా లాంటి సినిమాలు చేస్తున్నారు కదా మళ్ళీ ఒక్కసారి ఆయన కామెడీ టచ్ ఇస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆయన తీసుకురావడం జరుగుతుంది సార్

అంటే ఫ్రెండ్స్ లేకుండా పెళ్లి జరగదు కానీ ఫ్రెండ్స్ వస్తే పెళ్లి జరగదు అన్నట్టు అది ఆ ప్లాట్ ఎత్తుకున్నప్పుడే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది సార్ ఇంకొంచెం సేఫ్ చేద్దామని ఉండేది నాకు బట్ టైం రెస్ట్రిక్షన్స్ వల్ల ఫార్టీ ఫైవ్ మినిట్స్ కన్నా గోవాకి వెళ్దాం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఎస్టాబ్లిష్ చేసి సెకండ్ ఆఫ్ ప్రాబ్లంలోకి ఎక్స్ప్లోర్ చేద్దాం సో అవును అవును అదే సార్ అంటే అప్పుడు లేడీస్ అసలుపుడు కూడా అదే ఉండే సార్ టెన్షన్ బట్ అలాంటి ఒక ఎపిసోడ్ ఆర్గానిక్గా వచ్చింది సార్ అది అంటే వీళ్ళు ఒక అమ్మాయిని ఎత్తుకలి ఒక మిస్టేక్ జరగాలి అంటే వాడు ఇచ్చే అడ్రస్ వాళ్ళు ఏదో సంథింగ్ అలాంటిది సో అది జరిగేసరికి కొంచెం ఎగ్జైటింగ్ అనిపిస్తుంది ఏడిపించి అయితే లడ్డు మామ అందరినీ సార్ నేను క్యాపి మూవీలో